గుంటూరులో ఉద్యోగాల పేరుతో మోసం చేసిన వ్యక్తిపై ఎస్పీ కార్యాలయంలో ఓ మహిళ ఫిర్యాదు చేసింది. కాంట్రాక్టు పద్ధతిన ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఓ వ్యక్తి డబ్బులు తీసుకొని మోసం చేశాడని బాధితురాలు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద వాపోయింది. పండిత నాగార్జున అనే వ్యక్తిపై ఆమె ఫిర్యాదు చేసింది. నమ్మించి నాలుగు లక్షలు తీసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. డబ్బును తిరిగి ఇవ్వమని అడుగుతూ ఉంటే బెదిరిస్తున్నాడని ఫిర్యాదులో తెలిపింది.
మా ఇద్దరికి కాంట్రాక్ట్ బేస్లో నాకేమో ఆచార్య నంగా రంగా యూనివర్సిటీ ఉంది కదా లాంలో, అక్కడ కంప్యూటర్ అసిస్టెంట్గా ఇప్పిస్తానని, మా మరిది గారికి ఏమో జడ్జి దగ్గర అటెండర్గా ఇప్పిస్తానని చెప్పేసి నా పండిత నాగార్జున అనే అతను మా దగ్గర నాలుగు లక్షలు తీసుకున్నాడండి. తీసుకున్న తర్వాత మమ్మల్ని ఆఫీస్లో కూడా తీసుకెళ్లారు. నాకు కంప్యూటర్ టెస్ట్ కూడా పెట్టారు, సిస్టమ్ ఇచ్చారు. వాళ్ళు అక్కడున్న ఆఫీస్ వాళ్ళు లెగిచారు, తనకి సిస్టమ్ ఇచ్చారు. సో నేను సిస్టమ్ మొత్తం టైప్ చేశాను. ఓకే అమ్మ నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పేసి నాకు ఏదో ఒక లెటర్ చూపించారు. ఆ లెటర్ మాకు ఇవ్వండి అంటే ఇవ్వలేదు. నువ్వు సెలెక్ట్ అయ్యావమ్మా, ఒక వన్ వీక్లో నువ్వు జాబ్లో జాయిన్ అవ్వాలి అని చెప్పి అక్కడ ఇమీడియట్గా నన్ను జాబ్లోంచి వెళ్ళిపోమని చెప్పారు. ఆ భాష్యంలో రిజిగ్నేషన్ ఇచ్చేయమని చెప్పారు. సో నేను భాష్యంలో రిజిగ్నేషన్ ఇస్తే వాళ్ళేమో నువ్వు ఇలాగా ఇంకా టూ మంత్స్ పీరియడ్ ఉంది, నువ్వు ఇలా రిజిగ్నేషన్ ఇవ్వడానికి లేదని చెప్పేసి నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వాళ్ళు అక్కడ హోల్డ్ చేసేసుకున్నారు భాష్యం వాళ్ళు. మా మరిది గారేమో నీది కూడా కన్ఫర్మ్ అయిపోయింది బాబు, నువ్వు కూడా జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇంకా జాయిన్ అయిపోవచ్చు అని చెప్పారు. ఒక వన్ వీక్ ఆగండి మీకు అపాయింట్మెంట్ లెటర్స్ వస్తాయని చెప్పి ఆన్ the spot మా దగ్గర క్యాష్ తీసుకున్నారు. ఇప్పుడేమో మేము ఫోన్ చేస్తే బ్లాక్ చేస్తున్నారు, ఎలాంటి రెస్పాండ్ ఏమీ ఉండట్లేదు. మా ఇద్దరికి.